పెందుర్తిలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర గవర్నర్ గవర కార్పొరేషన్ డైరెక్టర్ వేగి పరమేశ్వరరావు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక దినోత్సవం ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి పెందుర్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ, తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ పీలా శ్రీనివాసరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా పెందుర్తి జంక్షన్లో ఉన్న స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహానికి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎన్టీ రామారావు ఈ రాష్ట్రాల్లో చేసిన సేవలు వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
శ్రీనివాస వెనక్కి అని అలా ఉండండి అలా.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించి నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై నాలుగో సంవత్సరంలో ఈవేళ అడుగుపెట్టాం. ఈవేళ ఆ జెండా కింద ఎంతోమంది నాయకుల్ని, ఎంతోమంది మేధావుల్ని తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీలో మేమందరూ ఉండడం ఎంతో గర్వకారణం. ఫర్ ఎగ్జాంపుల్, నేనే ఈవేళ నాకు గవర్ కార్పొరేషన్ డైరెక్టర్గా వచ్చిందంటే నేను పార్టీ సేవ చేయడం, మా నాయకులు మందలు పొందడం, ఈవేళ పార్టీ గుర్తించి గవర్ కార్పొరేషన్ డైరెక్టర్లో క్లస్టర్స్ ముగ్గురిని పెట్టారు. అలాగే కుటుంబ బీసీ సాధికార కమిటీ వాళ్ళు ముగ్గురిని పెట్టారు. అలాగే నన్ను కూడా వార్డు అధ్యక్షుడిగా ఈవేళ నేను గవర్ కార్పొరేషన్ డైరెక్టర్గా అయ్యానంటే తెలుగుదేశం బం తెలుగుదేశం పార్టీ జెండా మోసిన వాళ్ళకి ఏ రోజు కూడా అన్యాయం జరగదు. ఈ మొన్న ఇంతవరకు కూడా తీస్తున్న మొన్న మార్కెట్ కమిటీ చైర్మన్ నిన్న అనౌన్స్ చేశారు. అవి కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎవరైతే పట్టుకొని ఈ ఐదు సంవత్సరాలు బాధపడి
పార్టీ అంటే ఏదైనా తప్పు లేకుండా నడిపిస్తుంది ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని గర్వంగా చెప్పుకుంటాం. ఇవాళ కార్పొరేషన్లో కానీ అవినీతులు అడ్డుకునేందుకు కానీ ఎప్పుడు కూడా అపోజిషన్ లీడర్గా పోరాడడం కానీ అవకాశం వచ్చింది. రేపు రాబోయే రోజులో అన్ని మంచి రోజులు వస్తాయని ఆ జెండా సాక్షిగా ఎప్పుడు కూడా పేదవాడికి అండగా తెలుగుదేశం జెండా నీడనుంటూ పనిచేస్తానని నేను ప్రమాణకం చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి నమస్కారం తెలియజేస్తాను.